చూస్తున్నారు కండి, ఇది ఒక గిరిజన గ్రామానికి తెరవడం జరిగింది. ఇక్కడ పగిలిపోయిన కూనలు ఉన్నాయి కనిపిస్తుంది కండి. ఇది ఒక ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉందండి. పూర్తిగా వీళ్ళు మధ్యలోనే ఆపేస్తారు. ఏంటంటే ఐదు నెలల అట్లా వర్షాలు పడ్డాయి కదండి, అప్పుడైతే ఇక్కడ పిడుగు పిడుగు అయితే పడేసి పూర్తిగానైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ కట్టె కూడా ఉంది కదా, కూన వలిగిపోయింది. పైన పైన కూడా కూనలు వలిగిపోయినాయి. అక్కడ కట్టె కనిపిస్తుంది కానీ ఈ ఈ భాగం మొత్తం పూర్తి వరకు అయితే ఇంత దొడ్డు కట్టె కూడా పూర్తి కూ మనము రంపంతో పోతే ఎట్లయిందో అట్లా అయిపోయింది అన్నట్టు కుసుగా. ఆ పూర్తి పైన మొత్తం కూనలు కూడా లేసిపోయినాయి. అంత పవర్ తోటి అయితే పిడుగైతే పడ్డదట. కాకపోతే ఎవరికి ఏం నష్టం ఏం జరగలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇక వాళ్ళు ఏదో సంథింగ్ అరిష్టంగా భావించేసి వీళ్ళు ఇక్కడనైతే ఈ కన్స్ట్రక్షన్ ఇట్లనే ఆపేయడం జరిగింది అన్నట్లు. ఈ కట్టె కనిపిస్తుంది కానీ పూర్తి ఎంత బలిష్టంగా అయితే తీసుకొచ్చి కట్టిరు. ఇది నారప్ప కట్టె అంటారండి. ఇది ఏంటంటే నారప్ప అంటే ఇది ట్రైన్లలో మన అక్కడ అక్కడ బల్లలుగా వాడతారు కదండి, బాగా స్టాండర్డ్గా ఉంటుంది అన్నట్లు అది సంగతి. ఇక్కడ వీళ్ళు ఇక్కడ సైకిల్ అయితే ఇట్లా స్టే ఇక్కడ పెట్టడం అయితే జరిగిందంట అది సంగతి. అయితే ఇప్పటికి కూడా సైకిల్ మంచిగా ఎటు వెళ్ళాలని సైకిల్ అయితే వాడతారట అది సంగతి. చూస్తున్నారు అయితే పూర్తి కూన ఎట్లా లేచిపోయిందో అది సంగతి. ఇదంతా లేచిపోయింది అన్నట్లు. అంత పవర్ ఉంటుంది పిడుగుకైతే. చాలా రండి.